ముప్పాల మండలం ముప్పాళ్ల గ్రామంలో రెవెన్యూ సదస్సులో హాజరైన సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ప్రగతి పాలన అందిస్తుంది కూటమి ప్రభుత్వం. ఇటు రాష్ట్రం ఎంచుకున్న లక్ష్యాలకు కేంద్ర సహకారం కూడా తోడై ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో జోరుగా పయనిస్తుంది. గ్రామ సభల ద్వారా రెవెన్యూ సమస్యలను పరిష్కరిస్తామని శాసనసభ్యులు కన్నా తెలిపారు. మన భూముల మీద అతని ఫోటో వేసుకుని మరీ కబ్జాలు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ బొమ్మ పీకి పడేసి రాజముద్ర వేశారు. రెవెన్యూ సదస్సులతో ఇప్పుడు భూబాధితులకు అండగా నిలుస్తున్నారు. ప్రజల సమస్యలు పరిష్కార దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. 2019లో జగన్ సైకో ముఠా గద్దెనెక్కగానే భూబకాసురుల్లా ప్రజల భూములపైన పడ్డారు. సైకో జగన్ ముఠా బారిన పడి భూములు కోల్పోయిన వారికి అండగా నిలుస్తున్న రెవెన్యూ సదస్సులు.
దరియా హుస్సేన్ వచ్చారు, వెళ్ళిపోయాడా? నిషినాం రేచల్.
నాయకుడితో మీ అందరి సహకారంతో ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. మీకు ఇవాళ ఎవరెవరైతే అర్జీలు తీసుకుని వచ్చారో మరి ఆ అర్జీలన్నీ కూడా ఇవ్వాల్సిన సందర్భంగా ఇవాళ మన ముప్పాళ్ల గ్రామంలో నిర్వహించుతున్న సందర్భంగా ఇక్కడ చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. సంతోషం. మరి రెవెన్యూ సదస్సులు ఏ ఉద్దేశంతో పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎలా పరిష్కరించబడతారు, ఈ విషయాలన్నీ కూడా తహసీల్దార్ గారు మీకు చాలా క్షుణ్ణంగా చెప్పినటువంటి మాట. ప్రతి గ్రామంలో కూడా చాలా మందికి మరి ఆన్లైన్ చేసుకోకపోవటము, లేకపోతే గట్ల దగ్గర తగాదాలు, అలా కాకుండా 2019 నుంచి 24 వరకు కూడా వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్లు భూముల్ని రాయించేసుకోవటం, సర్వే నెంబర్లు మార్చడం, ఎవరి పేరు పెడితే వాళ్ళ పేర్లు ఆన్లైన్లో ఎక్కించేసుకోవడం, ఈ రకంగా అనేక అవకతవకలు జరిగినాయి. వాటన్నిటిని కూడా సరిదిద్దాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులందరినీ కూడా ప్రతి గ్రామం పంపించి ఉచితంగా, మామూలుగా అయితే పట్టాదారు పాస్ పుస్తకాన్ని కానీ ఆన్లైన్లో ఎక్కించడానికి కానీ వీటన్నిటికీ కూడా మనం చలానాలు కట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ రెవెన్యూ సదస్సుల్లో వచ్చినటువంటి ఏ ఫిర్యాదుకు కూడా మనం చలానా కట్టేటువంటి పని లేకుండా ఉచితంగానే సర్వీసెస్ అందజేసేలాగా మరి ముఖ్యమంత్రి గారి ఆదేశం. మరి గడిచినటువంటి ప్రభుత్వాల వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేసినారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాడు. ఈ రాష్ట్రంలో దొంగలు పడినట్లు రైతుల భూములన్నింటినీ కూడా వైసీపీ నాయకులు రాయించేసుకున్నారు. అటువంటి సందర్భంలో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలి అనేటువంటిది అధికారులకు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశం. మరి ఇది మంచి ప్రభుత్వం, ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి అనుభవం ఉంది. మరి ఇవాళ విజన్ 2047 డాక్యుమెంట్ని మనం విజయవాడలో రిలీజ్ చేస్తా ఉన్నారు. ఒకప్పుడు విజన్ 2020 డాక్యుమెంట్తో ముందుకొచ్చి ఇవాళ హైదరాబాద్ మహానగరం ప్రపంచంలోనే ఒక గొప్ప మహానగరంగా రూపుదిద్దుకోవడానికి రూపకల్పన చేసినటువంటి నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటిది ఇవాళ 2047కి మన రాజధాని అమరావతిని కానీ, పోలవరం నిర్మాణం కానీ, అలాగే ప్రతి నీటి చుక్క వ్యవసాయానికి ఉపయోగపడేలాగా మరి అనేక రకాలైనటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కానీ, నదుల అనుసంధానం కానీ, ఇవన్నీ కూడా మరి పూర్తి చేసి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలోకి ముందుకు తీసుకుని వెళ్ళటానికి ఒక గొప్ప విజన్తో ఈ రోజున మరి డాక్యుమెంట్ 2047 డాక్యుమెంట్ కూడా మరి రిలీజ్ చేస్తా ఉన్నారు. మరి ఈ సందర్భంగా